గర్భాలయంలోనికి చేరుకున్న భక్తులు మా భగవతీదేవి దివ్యమంగళ రూపాన్ని దర్శించుకుని అలౌకికమైన ఆనందానికి గురవుతారు.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते।
ఈ ఆలయంలో చాముండీదేవి రెండు విధాలుగా కొలువబడుతోంది. చోటీమాత చాముండిగా, బడీమాత తుల్జాదేవిగా పూజలందుకుంటుంది.
ढोल मजीरा बाजे माता रानी के द्वारे।
ढोल मजीरा बाजे माता रानी के द्वारे।
माता रानी के द्वारे, मेरी माता जी के द्वारे।
माता रानी के द्वारे, मेरी माता जी के द्वारे।
ढोल मजीरा बाजे माता रानी के द्वारे।
ढोल मजीरा बाजे माता रानी के द्वारे।
माता रानी के द्वारे, मेरी माता जी के द्वारे।
माता रानी के द्वारे, मेरी माता जी के द्वारे।
ढोल मजीरा बाजे माता रानी के द्वारे।
ढोल मजीरा बाजे माता रानी के द्वारे।
చాముండిగా, తుల్జాదేవిగా పూజలందుకుంటున్న మా భగవతీదేవి ఆలయంలో నవరాత్రులు వైభవంగా జరుగుతాయి.
जननी लोक पावनी, जननी लोक पावनी, जनजीवन फलदायिनी शौरी
దేవాసులో ఆ సందర్భంగా వేడుకలు, విశేష పూజాదికాలు, గర్భానృత్య కోలాహలాలు కన్నుల పండుగగా భక్తజన హృదయానందదాయకంగా జరుగుతాయి.
लोक पावनी, जनजीवन फलदायिनी जननी लोक पावनी।
శివుడు ఇక్కడ చాముండి దగ్గర బహిరంగ ప్రాంగణంలో ఉన్నాడు.
सौराष्ट्र के श्री सोमनाथ, श्री शैल के मल्लिकार्जुन, उज्जैनी के महाकाल,
శివశక్తి ధామ్ అంటారు. చాముండి మాత చరణ స్పర్శ చేసి శివుని దర్బారు దగ్గర సుందర శివాలయంలో శివుని ఉపాసన కావిస్తారు.
के अमरेश्वर, वैद्यनाथेश्वर, डाकिनी के भीम शंकर, सेतुबंध पे रामेश्वर, दारुकावन के नागेश, वाराणसी के विश्वनाथ, गौतमी तट के त्र्यंबकेश, हिमालय के श्री केदार, शिवालय के घुष्मेश्वर।
ఉజ్జయిని యాత్రలో మరో మహత్వపూర్ణ స్థలం శ్రీ కాలభైరవుని మందిరం. పరమార్ రాజవంశస్థుల కాలంలో వైభవంగా అలరారిన ఆలయంగా ఇది ప్రసిద్ధి చెందింది. రాజా జైసింగ్ తిరిగి ఈ ఆలయ పునర్నిర్మాణం చేశాడని చెబుతారు.
స్కంధపురాణంలో ఎనభై నాలుగు మహాదేవులు, అరవై నాలుగు యోగినులు, అష్టభైరవులు, షడ్వినాయకులు ఉజ్జయినిలో ఉన్నారని పేర్కొనబడింది. అష్టభైరవులలో కాలభైరవుడే ప్రధానుడు. శైవంలో రుద్రుని స్వరూపంగానే కాలభైరవుడు సంభావింపబడుతున్నాడు. స్కందపురాణం అవంతి ఖండంలో కాలభైరవుని ఈ ఆలయ ప్రస్తావన ఉంది. శైవంలోని కాపాలికులు, అఘోరులు అనే తెగవారు శివుడిని భైరవునిగా పూజించటం ఉంది. ఉజ్జయినిలో భైరవుడిని కొలిచే ఈ తెగవారు అధికంగా నివసించేవారట. భద్రసేనుడనే రాజు ఈ కాలభైరవుని ఆలయం నిర్మించాడని చారిత్రక ఆధారాలు ఉన్నాయి.
రుద్రుడైన శివుని రౌద్ర రూపమే భైరవుడు. ఇక్కడ ఈ స్వామి మధిరాపానం చేస్తున్నట్లుగా భక్తులకు దర్శనమిస్తున్నాడు.
ఆలయంలో కాలభైరవుని మూర్తి ఎర్రని ప్రతిమగా లోతైన కళ్లతో తెరచిన నోరుతో దర్శనమిస్తుంది. ఈ మందిరంలో కాలభైరవుడు మదిరాపానం చేస్తాడు. భక్తులు భైరవునికి నివేదించే మదిరను అర్చకుడు విగ్రహం నోటి దగ్గర పెట్టగానే చిత్రంగా ఆ మదిర విగ్రహం నోటిలోకి వెళ్ళిపోతుంది. రుద్రుడైన శివుని రౌద్రరూపమే భైరవుడు. బ్రహ్మగర్వం అణచటానికి శివుడే రుద్రునిగా కాలభైరవుని సృష్టించాడని, బ్రహ్మ ఐదవ తలను భైరవుడు ఖండించి గర్వమణిచాడని కథనం. శివపురాణంలో కఠోపనిషత్తులో కాలభైరవుని వృత్తాంతం ఉంది. పది దిక్కులకు పది మంది భైరవులున్నారని అంటారు. మహాకాలుని ఆరాధన ఇక్కడ భైరవ ఆరాధనతో జరుగుతుంది. దండపాణి, విక్రాంత్, మహాభైరవ్, క్షేత్రపాల్, బటుక్, ఆనంద్, గౌర్, కాలభైరవ్ అని అష్టభైరవులుగా సంభావింపబడతాడు రుద్రుడు. శ్రీ కాలభైరవ మందిరంలో నేటికీ తాంత్రిక పూజలు, మంత్రోపాసనలు చేసేవారు కానవస్తారు.
నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాల.
భైరవుని ఎదురుగా నంది విగ్రహం ఉంది. దక్షుడు శివపార్వతులకు వివాహ సందర్భంగా ఈ నందిని కానుకగా ఇచ్చాడంటారు. భక్తులు అనేక మంది కాలభైరవుని సందర్శించుకుని భూతప్రేత పిశాచాల గాలి వ్యాధుల నివారణకై, మానసిక స్వస్థతకై విశేషించి కొలుచుకుంటారు. ఒకప్పటి శ్మశాన స్థలిపై ఈ కాలభైరవుని ఆలయం నిర్మితమైందని, శ్మశాన స్థలి అటుపై తరలించబడిందని చెబుతుంటారు.